హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది మీ అందరికీ ఉపయోగపడే మంచి రెమెడీ అండి. ఈ నాలుగు వస్తువులు మీ పాకెట్లో పెట్టుకొని మీతో పాటు తీసుకుని వెళ్తే మీకు చాలా మంచి జరుగుతుందండి. అవేంటో చూద్దామా మరి ఆ నాలుగు వస్తువులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లవంగాలండి, ఒక ఐదు తీసుకోండి. ఇది నెగిటివ్ ఎనర్జీని మీ దగ్గరకు రాకుండా చేస్తుందండి. ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ మనకు మిరియాలు ఒక ఐదు తీసుకోండి. ఇది ఎదుటివారి చెడు దృష్టి నుండి మీ మీద పడకుండా కాపాడుతుందండి. నెక్స్ట్ యాలకులు ఒక ఐదు తీసుకోండి. ఇది ధనాన్ని మనకు ఆకర్షించేలా చేస్తుందండి. నెక్స్ట్ పచ్చకర్పూరం అండి, కొంచెం ఇది డబ్బుని వచ్చిన డబ్బుని స్థిరంగా ఉండేలా చేస్తుందండి. ఇది మీ పాకెట్లో పెట్టుకోండి. అలాగే పర్సులోని అలాగే హ్యాండ్ బ్యాగ్స్లోని కూడా పెట్టుకొని మీతో పాటు ఉంచుకోండి. ఇలా ఇది ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మార్చుకోండి. ఈ తీసినవన్నీ కూడా ఒక చెట్టు కింద పడేయండి, మళ్ళీ కొత్తవి వేసుకోండి.